రే కాళహస్తిలో మసీద్ అంతా లైట్లు వేసేస్తున్నారా, ఏదో గ్రాండ్ గా జరుగుతుందిరా ఫంక్షన్.
ఏ ఫంక్షన్ చేస్తారా బా? రే మా ఫ్రెండ్ ఏదో పండుగ అని చెప్పినారా, రేపు గుర్తు రావట్లేదా?
ఒరేయ్ ట్రైన్ రా, నేను చెప్తా, ఎందుకు తలకాయ కొట్టుకున్నారా?
రేపు ఏం పండుగ బాబా, మర్చిపోయినానా?
రేపు గవర్నమెంట్ హాలిడే అయినా కానీ మీరు మర్చిపోయినారా?
రేపు లీవా? ఎందుకురా?
అబ్బా నీకు కూడా తెలీదమ్మా, రేపు శుక్రవారము మన ముస్లిం సోదరులకి ఎంతో ప్రత్యేకమైన రోజు, ఈద్ మిలాద్-ఉన్-నబీ అనే పండుగ.
అంటే ఏంది బాబా?
అంటే మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనే గొప్ప ప్రవక్త మహమ్మద్ గారి జన్మదినం.
కార్తిక, ఇంత గొప్పగా చెప్తున్నావు కదా, ఆ ప్రవక్త గారి గురించి నీకు ఏదైనా తెలిస్తే ఒకసారి చెప్పా.
ఆ నాకెందుకు తెలీదు, చెప్తాను విను. ఆయన శాంతి, దయ, ప్రేమ చూపమని చెప్పారు. మనిషి ఏ మతం వారైనా సరే మంచి పనులు చెయ్యాలి, పేదలకు సహాయం చేయాలి అని బోధించారు.
పాపా, ఈద్ మిలాద్-ఉన్-నబీ పండుగలో పేదవారికి కూడా సహాయం చేస్తారా?
అవునరా అన్నయ్య, పండగలో ఖురాన్ పారాయణం, దువా, పేదవారికి సహాయం, అన్నదానం చేస్తారు.
అబ్బా సూపర్ ఆచారం కదా, మన హిందూ పండుగలో కూడా అన్నదానం చేస్తే ఎంత బాగుంటది.
అంటే మన వినాయక చవితి, దీపావళి పండుగలాగే ఈద్ మిలాద్ పండుగ కూడా.
మానవత్వం ఐక్యత నేర్పుతుంది కదరా.
అవునరా అన్నయ్య, పండగలే వేరు, సందేశం ఒక్కటే, శాంతి, ప్రేమ, స్నేహం. ఇంకా నుంచి మనం అన్ని పండగల్ని గౌరవిద్దాం, పేదవారికి సహాయం చేద్దాం. మానవత్వమే మహామతం. జై హింద్.
జై హింద్.